రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలపై దేవుడి స్క్రిప్ట్ అంటూ జగన్ హేళన చేశారని ముఖ్యమంత్రి చంద్రబాబు విమర్శించారు. ఈ ఎన్నికల్లో కూటమి సాధించిన సీట్లను, అమరావతి రైతుల ఉద్యమ కాలాన్ని అంకెలతో వివరిస్తూ జగన్కు చురకలంటించారు. పవన్ కళ్యాణ్ను అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వబోమన్న వైకాపా నాయకులకు పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో గెలిచి చూపించారని అన్నారు. వికసిత్ భారత ప్రధాని కల అయితే వికసిత్ ఆంధ్రప్రదేశ్ అందరి కల కావాలని, ఆ దిశగా కలసికట్టుగా కృషి చేద్దామని కూటమి ఎమ్మెల్యేలకు చంద్రబాబు పిలుపునిచ్చారు.
ఇరవై మూడో తారీఖు ఎన్నికల రిజల్ట్స్ వస్తే దాన్ని వక్రీకరించి ఇరవై మూడో తారీఖున దేవుడు రాసిన స్క్రిప్ట్ ఇది, మీకు ఇరవై మూడు సీట్లు వచ్చాయని మాట్లాడారు. ఇప్పుడు నేను అడుగుతున్నా, కూటమికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి. ఒకటి ఆరు నాలుగు కూడుకుంటే పదకొండు వస్తుంది. దగ్గర దగ్గర పదహారు వందల ముప్పై ఒక్క రోజులు అమరావతి రైతాంగం ఆడబిడ్డలు ఉద్యమం చేశారు. ఆ నాలుగు నెంబర్లు కలుపుకుంటే ఒకటి ఆరు మూడు ఒకటి కలుపుకుంటే పదకొండు వస్తుంది. అంటే ఇది కూడా భగవంతుడి స్క్రిప్ట్ అయినా కూడా నేను మాట్లాడడం లేదు, నేను కామెంట్ చేయడం లేదు. ఈరోజు ఉంటే వాళ్ళకు కూడా అర్థమయ్యేది. వాళ్ళు ఉండకుండా పోవడం అనేది వాళ్ళ పిరికితనం తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా తాకనీయం అని పెద్ద పెద్ద డైలాగులు చెప్పారు. ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేస్తే ఇరవై ఒక్క సీట్ని గెలిపించిన నాయకుడు పవన్ కళ్యాణ్. Why not నూట డెబ్బై ఐదు అని చెప్పి పదకొండు కూడా తెచ్చుకోలేని నాయకత్వం. అంటే ఏ విధంగా మాట్లాడారు అనేదానికి ఇది ఒక ఉదాహరణ. నా జీవితంలో ఎప్పుడూ చూడని సభ మొన్న జరిగిన సభ, పదైదవ శాసనసభ. కానీ ఇప్పుడు నేను కోరుకునేది మీ దగ్గర నుంచి, అది ఒక చెడు సభ కింద, ఒక కౌరవ సభ కింద మనం భావించాం. కానీ అత్యున్నతమైన సభగా పదహారవ శాసనసభని నిర్వహించే బాధ్యత మనందరిపైన ఉంది. గౌరవప్రదంగా నిర్వహించాలి. అదే సమయంలో ఇక్కడుండే ప్రతిపక్షాన్ని దృష్టిలో పెట్టుకొని కాదు, ఇరవై నాలుగు గంటలు మనం ప్రజా ప్రజలతో ఉండాలి. ప్రజాప్రభుత్వంగా ప్రజలకు జవాబుదారితనంగా ఉండాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఎప్పుడు కూడా నేను ఒకటే భావిస్తాను, ప్రజా జీవితాలను మార్చే శక్తి ప్రభుత్వ విధానాలకు ఉంటుంది. ఆ ప్రభుత్వ విధానాలకు రూపకల్పన చేసే సభ ఈ చట్టసభ. ఈ విషయం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. బీసీలకు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలి. ఏది చేసినా పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఈ అసెంబ్లీ చేసేటప్పుడు మీ అపారమైన అనుభవాన్ని మీరు ఉపయోగించుకుని ఈరోజు మీరేసే మీ ఆధ్వర్యంలో జరిగే చర్చలు రెండు వేల నలభై ఏడుకి తెలుగు జాతి ప్రపంచంలోనే నెంబర్ వన్గా ఉండడానికి, ఈ రాష్ట్రంలో పేదరికం లేని సమాజాన్ని నిర్మాణం చేయడానికి, ఆర్థిక అసమానతలు తగ్గించే దిశగా మన ప్రయాణం సాగడానికి పూర్తిగా మీ ఆధ్వర్యంలో సాగాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి మీకు భగవంతుడు అన్ని విధాల ఆయురారోగ్యాలు ఇచ్చి ఈ సభను సుజావుగా నడిపించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని కోరుకుంటూ మీకు నమస్కారాలు తెలియజేస్తున్నాను.